ఏళ్ల తరబడి ఉపాధ్యాయులు ఎదురుచూస్తున్న పదోన్నతులు, బదిలీల ప్రక్రియ కొనసాగుతుంది. అనేక అవాంతరాలు, ఇటు ఉద్యోగుల అభ్యంతరాలు, కోర్టు చిక్కులు, వీటన్నింటినీ దాటుకొని ఈ ప్రక్రియను ముందుకు సాగుతుంది. మరొక వైపు డిఎస్సి ద్వారా కొత్తగా ఖాళీలను భర్తీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇప్పటికే ప్రమాణాలు పాటించి ప్రమాణాలు పెంచేందుకు అవసరమైన చర్యలు చేపట్టడానికి కూడా ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇప్పుడు పాఠశాలల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇటు మౌలిక వసతులు, ఇటు అభ్యసన బోధనా ప్రమాణాలు ఇంకా ఏ విధంగా మెరుగుపడాలనే అంశంపై ఇప్పుడు ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు జి సదానందం గౌడ్ గారు, ఎస్టీయు టిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా జి హర్షవర్ధన్ రెడ్డి గారు, పిఆర్టీయు తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షుడు. సదా సదానందం గారు, మీరు ముందుగా చెప్పండి, చాలా ఏళ్ళుగా మీరు అంతా ఎదురు చూస్తున్నటువంటి పదోన్నతులు, అదేవిధంగా బదిలీలకు సంబంధించిన ప్రక్రియ దాదాపు కొలిక్కి వచ్చింది, అదంతా కూడా ముందుకు సాగుతుంది. ఇప్పుడు ఈ బదిలీల తర్వాత అంటే ఇటు ఉపాధ్యాయులు విద్యార్థుల నిష్పత్తి ఏ విధంగా కనిపిస్తుంది, అదేవిధంగా ఇప్పుడు ఈ బదిలీలకు సంబంధించి ప్రభుత్వం ఏ విధానాన్ని అనుసరించింది, అంటే ఒకచోట ఎక్కువ తక్కువ ఉండకుండా గతంలో వచ్చిన సమస్యను అధిగమించడానికి ఏ పద్ధతి అను పాటించారు?
గత రెండు వేల పదిహేను సంవత్సరం తర్వాత పదోన్నతి లేక తొమ్మిది ఏళ్ళ పైచిలకు ఎదురు చూస్తున్న సందర్భాలు మీరు చూస్తున్నారు. చాలా ఉద్యమాలు చేసిన సమ సందర్భాలు రెండు వేల పద్దెనిమిదిలో బదిలీ అయినాయి. అప్పటి నుంచి ఇప్పుడు గత ప్రభుత్వంలో చాలా పెద్ద ఎత్తున ఉపాధ్యాయుల నుంచి నిరసనలు, ధర్నాలు ఎన్ని చేసినప్పటికి కూడా ఆ రోజున్న పరిస్థితుల్లో ప్రభుత్వము ఆ దిశగా ముందుకు వెళ్ళకపోవడం వల్ల ప్రమోషన్ ప్రక్రియ మేము అందుకోలేకపోయినాం. చాలామంది ఉపాధ్యాయులు సెకండరీ గ్రేడ్ టీచర్ అయినారు, సెకండరీ గ్రేడ్ టీచర్గా రిటైర్ అయిపోయిండు, స్కూల్ అసిస్టెంట్ స్కూల్ అసిస్టెంట్గా రిటైర్ అయిపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి తప్పకుండా ఉపాధ్యాయ సంఘాలుగా, ఉపాధ్యాయులుగా తప్పకుండా వారికి రుణపడి ఉంటాం, కృతజ్ఞులుగా ఉంటాం. దాదాపుగా నలభై వేల పైచీలకు బదిలీలు కాబడతాయి. లక్ష మూడు వేల వర్కింగ్ క్యాడర్లో అరవై వేల పైచీలకు ప్రమోషన్ ప్రక్రియ కొనసాగుతుంది. అయితే అన్నీ సజావుగా ముందుకు వెళ్తున్న సందర్భంలో చిట్ట చివరిగా ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్ల బదిలీలు అనేది చివరిగా వచ్చాయి. చివరికి సెకండరీ గ్రేడ్ టీచర్స్ వచ్చే వరకు రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన జీవోని కోడ్ చేస్తూ, మరి అందులో స్పష్టంగా జీవోలో ఉన్న గైడ్ లైన్స్ ప్రకారం ఇరవై మందికి ఒక టీచరే ఉండాలా, నలభై మందికి ఇద్దరు టీచర్లే ఉండాలా, అరవై మందికి ఇద్దరు ముగ్గురు టీచర్లే ఉండాలని అనే ఒక కండిషన్ పెట్టడం వల్ల ఏమైందంటే సెకండరీ గ్రేడ్ టీచర్లలో దాదాపు రెండు వందల రెండు వంతుల ఉపాధ్యాయులు ఈరోజు విడుదల కాకుండా అదే పాఠశాలలో పనిచేస్తున్నారు. ఒక ఉపాధ్యాయుడు పదమూడు సంవత్సరాల సంది అక్కడే పనిచేస్తున్నాడు.
ప్రస్తుతం బదిలీ అయింది కానీ అక్కడి నుంచి మారి ఇంకొక ప్లేస్కి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఉపాధ్యాయ సంఘాలుగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు రెండు వేల ఎనిమిది వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ కూడా రెగ్యులర్ మినిమం టైం స్కేల్ ఇస్తా అని చెప్పారు.
ఓకే
అలా వచ్చే అవకాశం కాదు. ఖచ్చితంగా ప్రభుత్వము ప్రత్యామ్నాయంగా ఆలోచించాలా. ఖచ్చితంగా ఉపాధ్యాయులు ఎవరైతే బదిలీ కాబడ్డారో ఎగ్జిట్ వాళ్ళందరినీ కూడా విడుదల చేసి తప్పని పరిస్థితి ఉంటే, ఆ పాఠశాల మూసివేసే పరిస్థితి ఉంటే తప్పకుండా రీబ్యాక్ వెనక గతంలో కూడా చేశారు అట్లా వెనకకు వెళ్ళి ఆ పాఠశాల మేము పనిచేస్తాం, మాకేం అభ్యంతరం లేదు. ఈ పాఠశాల ఉంటే విద్యార్థులు ఉంటే మేము ఉంటాం.
ఓకే హర్షవర్ధన్ రెడ్డి గారు, ఈ ఉపాధ్యాయుల సమస్యలకు సంబంధించి మీరు కూడా చాలా కాలంగా పోరాడారు. ఈ బదిలీలు పదోన్నతులతో పాటు ఈ త్రీ సెవెంటీన్ జీవోకి సంబంధించి కూడా చాలా మంది చాలా బాధపడుతున్నారు ఇప్పటికి కూడా. వారికి సంబంధించి స్పౌజ్ కేటగిరీ, అదేవిధంగా అనారోగ్యం, స్థానికత, ఈ వివాదాలకు సంబంధించి కూడా ప్రభుత్వం ఒక చొరవ తీసుకుంది, క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది. వీటన్నిటిని ఏ విధంగా పరిష్కరించే అవకాశం ఉంది?
ఆల్మోస్ట్ రెండు వేల పదిహేను తర్వాత ఇప్పటిదాకా టీచర్లకు పదోన్నతులు లేవు. గత ప్రభుత్వం చిత్తశుద్ధి ఎక్కడ కూడా ప్రదర్శించలేదు. అనేక విజ్ఞప్తులు చేసినాం. ఉద్యమకాలంలో ఈ సమస్యలన్నీ తెలిసినటువంటి వాళ్ళే ప్రభుత్వాలుగా ఏర్పడి కూడా ఎక్కడా న్యాయం చేయలేదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక వంద వంద యాభై రోజుల్లో ఈ ప్రమోషన్ ట్రాన్స్ఫర్ కౌన్సిల్ షెడ్యూల్ వచ్చేసరికి ఒక ఐదు సార్లు గంటలు గంటలు ముఖ్యమంత్రి గారు ఉపాధ్యాయులను రేపు బడులు తెరిచే లోపల వాళ్ళని ఏ సమస్యలు లేని వ్యక్తులుగా మనం బళ్ళకు పంపాలి అన్నప్పుడు మనం ఏం చేయాలి, వాళ్ళలో ఉన్న అన్రెస్ట్ ఏందని మొత్తం సమాచారం తీసుకొని ప్రమోషన్లు ఇవ్వాలి. ఇది ఒక తీవ్రమైన పరిణామంగా ముఖ్యమంత్రి గారు చూసిండ్రు. అదేవిధంగా మూతపడ్డటువంటి పాఠశాలలు, ప్రాథమిక పాఠశాలను తెరవాలి. మనం టీచర్ని ఇస్తేనే, టీచర్ ఉండడం తెలిస్తేనే ఊర్లో పది మంది పిల్లలు పోగవుతారని ఎన్ని అవాంతరాలు ఎదురైనా, కోర్టు కేసులు ఎదురైనా, తీర్పు వచ్చినా కూడా అధికారులు ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారికి సమాచారం ఇవ్వడం అనే ఒక వ్యవస్థను ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసిండ్రు. కంటెంట్ ఆఫ్ కోర్టు వస్తే ప్రభుత్వం మీకు అండగా నిలబడి కోట్లాడుతుంది అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా సజావుగా జరిగింది. ఒక బ్యాడ్ లక్ ఏంటంటే రంగారెడ్డి జిల్లా కాలేకపోయింది. దాన్ని కూడా స్వయంగా ముఖ్యమంత్రి గారు అందరిని కూర్చోబెట్టి ఏజీ గారితో మాట్లాడి దాన్ని కూడా జరిపించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది, అంటే ఈ ప్రభుత్వానిది.
ఓకే
గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా డిసెంబర్ నెల వచ్చినా బుక్కులు చక్కగా ఇవ్వలేదు, ఇచ్చినా ఒక సబ్జెక్ట్ ఉంటే ఇంకో సబ్జెక్ట్ ఇవ్వలేదు. ఈసారి ముఖ్యమంత్రి గారు ఏం చేసిండ్రు, ఉపాధ్యాయులను పంపిస్తున్నాం, పిల్లల్ని పంపిస్తున్నాం. మరి చదువు చెప్పిన చదువు చదవాలంటే ఎట్లా, పుస్తకాలు ఉండాలి. బడులు తెరిచే లోపల పుస్తకాలను బడులలో పెట్టినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి.
ఎస్ అంటే ఇతర వీటితో పాటు నేను ఇంతకుముందు అడిగినట్టు త్రీ సెవెంటీన్ జీవో బాధితుల తరపున మీరు కూడా గతంలో పో పోరాడారు స్పౌజ్ వాళ్ళకి సంబంధించి కూడా. వాటిని ఏ విధంగా పరిష్కరిస్తారు? వారు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. వారిలో ఎక్కువ మంది ఉపాధ్యాయులు ఉన్నారు.
త్రీ వన్ సెవెన్ జీవో వల్ల జరిగిన నష్టం ఏందన్న అంటే not only education department, మొత్తం పద్దెనిమిది డిపార్ట్మెంట్లలో ఆల్మోస్ట్ ఒక పదివేల మంది ఇవాళ బాధితులు ఉన్నారు.
అవును.
దాని బాధితులు ఎవరు అవుతారంటే స్థానికత కోల్పోయిన వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్, నేను మహబూబ్ నగర్లో పుట్టి పెరిగి చదివి ఉద్యోగం చేస్తున్న వాడిని నా క్యాడర్ సీనియారిటీని చూసి ఎక్కడైనా ఒక ఉద్యోగికి సర్వీస్ సీనియారిటీ చూడాలి, సర్వీస్ సీనియారిటీ వల్లనే పదోన్నతులు వస్తాయి, సర్వీస్ సీనియారిటీ చూడాలి. కానీ క్యాడర్ సీనియారిటీ చూడడం వల్ల ఆ రోజు ఏమైందంటే స్థానికత కోల్పోయినాం. ఆ స్థానికత కోల్పోయిన వాళ్ళంతా కూడా ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రానక ముందు చాలాసార్లు ధర్నాలు చేసిండ్రు. స్వతహాగా నేను ఒక పద్దెనిమిది సార్లు పోలీస్ స్టేషన్లో అరెస్ట్ కాబట్టేటువంటి వ్యక్తిని.
అవును,
ఆ రోజు ఏం చేసినామంటే మా ముఖ్యమంత్రి గారు కానీ ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఆ రోజు పీసీసీ ప్రెసిడెంట్, మా క్యాబినెట్ మంత్రుల్లో ఆల్మోస్ట్ ఒక ఎయిట్ నైన్ మెంబర్స్ వేరే పార్టీ నుంచి వచ్చి క్యాబినెట్ మంత్రులు అయిన వాళ్ళు కాకుండా, అంటే టీఆర్ఎస్కి మిగతా వాళ్ళందరం కూడా మూడు వందల పదిహేడు బాధితులకు మేము మద్దతు ఇచ్చినాం, వాళ్ళ తరపున పోరాడినాం.
అందుకే మేము
కాబట్టే మా మేనిఫెస్టోలో పెట్టినాము. ఎవరు కూడా గతంలో మూడు వందల పదిహేడు జీవో బాధితులను పట్టించుకోలేదు. ఏ అంటే గత ప్రభుత్వం అధికారులు రానియలేదు. ఇవాళ సెక్రటరియట్లో పోతే పొద్దున్న లేచి వంద మంది మా అప్పీళ్ళు తీసుకోమని వస్తున్నారు. అవును, ఇప్పుడు రంగారెడ్డి జిల్లా ఉంది లేదా మహబూబ్నగర్ జిల్లా ఉంది, ఇక్కడ పోస్టులు లేకుంటాయి, చాలామంది ఇక్కడ స్థానికత కోల్పోయి ఎక్కడో పోయి ఉంటారు. వాళ్ళని తీసుకొస్తే ఎట్లా అనే దాని మీద ఒక చర్చ జరుగుతూ ఉంది. రేషనలైజేషన్ అయినప్పుడు ఒక స్కూల్లో నుంచి పోస్టు తీసి ఇంకో స్కూల్కు పంపాలి. పిల్లలు తక్కువండి టీచర్లు ఎక్కువ దగ్గర నుంచి తీసి పిల్లలు ఎక్కువ దగ్గరకు పంపాలి. కానీ ఎక్కడ ఎక్కువ కనవాళ్ళే మాకు ఆ రోజు. సో ఆ పోస్టులన్నీ డిఓల లూప్లో ఉన్నవి, sanctioned finance G A D law department approval పోస్టులు ఉన్నాయి, వాటిని తీయండి.
okay
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎవ్రీ మంత్ రిటైర్మెంట్స్ అవుతున్నాయి మార్చు నుంచి, అడ్జస్ట్ చేద్దాం. ఇలా ప్రక్రియ కొనసాగిస్తే ఒక పద్దెనిమిది నెలలకో ఇరవై నెలలకో అందరూ కూడా అడ్జస్ట్ అయిపోతారు యాజ్ పర్ సీనియారిటీ తీసుకొస్తాని ఒక ప్రపోజల్ ఇవాళ నడుస్తూ ఉంది. ప్రభుత్వం దాని మీద చిత్తశుద్ధితో ఉంది.
ఓకే
ఇంకొకటి స్పౌజ్ అడిగినారు మీరు, భార్య ఒక చోట భర్త ఒక చోట ఉండకూడదనే మేము నూట ఎనభై రెండు జీవో రెండు వేల పన్నెండులో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు తీసినటువంటి ప్రభుత్వంగా ఈ పదేళ్లలో గత ప్రభుత్వం ఏది అమలు చేయలే. కానీ పదమూడు జిల్లాల్లో మిగిలిపోయినటువంటి స్పౌజులను మానవీయ కోణంలో భార్యలను భర్తలను ఒకే దగ్గరకు చేర్చాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు మొన్న ఇచ్చిన త్రీ వన్ సెవెన్ పోర్టల్ పోర్టల్లో వాళ్ళకు కూడా మరొక అవకాశం ఇచ్చిండు. వాళ్ళను కూడా ఈ నెలాఖరు వరకు నేను ఐఎమ్ అంటే నేను చాలా కాన్ఫిడెన్స్గా చెప్తా ఉన్నాను నాగేష్ గారు, మీ ETV సాక్షిగా, డెఫినెట్లీ పంద్రా ఆగస్టు వచ్చే ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు త్రీ వన్ సెవెన్ వల్ల స్థానికత కోల్పోయిన వాళ్లకు స్థానికత కల్పించడంతో పాటు పదమూడు జిల్లాల్లో స్పౌజులంతా వేర్వేరుగా ఉండి బాధపడుతున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ కొత్త స్కూళ్ళల్లో జెండా ఎగిరేయబోతా ఉన్నారు.
okay okay
ఇది మా ప్రభుత్వం ఇవాళ చిత్తశుద్ధితో excise చేస్తూ ఉంది. మీ ద్వారా నేను వాళ్ళందరికీ చెప్తా ఉన్నాను, ఇది ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అనేది డిలే కాదు, డెడ్ లైన్. అది రేపు కావచ్చు ఎల్లుండి కావచ్చు, కానీ ఒక డెడ్ లైన్ మాత్రం ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఉంటుంది.
okay
అది స్పౌజ్ వాళ్ళకి కానీ త్రీ వన్ సెవెన్ వాళ్ళకి కానీ.
ఓకే సదానందం గారు, మనం అదే గతంలో చాలా సందర్భాల్లో కూడా పాఠశాలల్లో విద్యా ప్రమాణాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ టీచర్ల పదోన్నతులు బదిలీలు సరిగా జరగకపోవడం వల్ల దాని ప్రభావం చూపిస్తుంది అన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఇదంతా కూడా దాదాపు కొలిక్కి వచ్చింది. అదే ఇప్పుడు ఉద్యోగుల టీచర్లకు సంబంధించిన ఖాళీలన్నీ పూర్తిగా పోయినట్టేనా? ఇప్పుడు ఇంకా డిఎస్సి ప్రక్రియ ఇంకా కొంతకాలం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఆలోపు ఇంకా ఏమైనా ఖాళీలు ఉంటే దాన్ని ఏ విధంగా అడ్జస్ట్ చేసే అవకాశం ఉంది?
ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి దాదాపుగా అన్ని పాఠశాలల్లో అన్ని సబ్జెక్టులు నిండిపోయినాయి. ఎక్కడో కొన్ని కొన్ని పాఠశాలల్లో ఏదైనా ఒక పోస్ట్ మనం రేపు రిక్రూట్మెంట్ ప్రభుత్వం కూడా ఎట్టి పరిస్థితుల్లో టూ మంత్స్ లోపల రిక్రూట్మెంట్ చేసే అవకాశం ఉంది. టీచర్లు ఈరోజు ఎవరు కూడా చాలా బయట అక్కడక్కడ కామెంట్స్ వస్తున్నాయి, వీళ్ళు బళ్ళు ఎగ్గొడతారు, ఇంకో చేస్తారు, ఇంకో తప్పది. సమాజంలో వన్ ఆర్ టూ పర్సెంట్ వారు ఉండొచ్చు, మేబీ తొంభై ఎనిమిది శాతం ఈరోజు ఉద్యోగులు ఉపాధ్యాయులు ఖచ్చితంగా పనిచేస్తారు, మంచి ప్రమాణాలు కల్పిస్తారు, మంచి రిజల్ట్స్ వచ్చేసరికి వస్తాయి.
ఓకే, ఈ ప్రమోషన్లు బదిలీల ప్రభావం మీ ఫలితాల్లో చూపిస్తారంటారు.
ఈ చివరికి ముఖ్యమంత్రి గారితో ప్రభావము ఫలితాలు తప్పకుండా ముఖ్యమంత్రి గారితో అభినందనలు పొందుతాం, ప్రభుత్వానికి మంచి పేరు తెస్తాం.
ఓకే
అని
ఓకే ఓకే హర్షవర్ధన్ రెడ్డి గారు, మీరు ఇంతకుముందు అన్నట్టు సీఎం చాలా స్పష్టంగా చెప్పారు, ఒక్క బడి కూడా మూసేది లేదు, ప్రతి పంచాయతీకి తండాకు కూడా ఖచ్చితంగా పాఠశాల ఉండాల్సిందేనని చెప్తున్నారు. అయితే ఇప్పటికీ అంటే కొంత రేషన్ హేతుబద్ధీకరణ అనేది చాలా జరుగుతుంటుంది. అంటే కొన్ని చోట్ల విద్యార్థులు ఉన్నారు కానీ ఉపాధ్యాయులు లేకపోవడం, ఉపాధ్యాయులు ఉన్న చోట విద్యార్థులు లేకపోవడం అనే సమస్య చాలా ప్రాంతాల్లో కనిపిస్తుంది. వీటన్నింటినీ ఈ అధిగమిస్తూ ఆ సీఎం చెప్తున్న ఆ విషయాన్ని సాకారం జరగాలంటే ఏం చేయాలి?
ఈరోజు రాష్ట్రంలో మూతబడ్డటువంటి ఒక రెండు వేల నాలుగు వందల పద్నాలుగు పాఠశాలలు, అంటే ఆయా స్కూళ్ళల్లో ఒక టీచర్ రిటైర్డ్ కావడం వల్ల కొత్త టీచర్ని ఇవ్వకపోవడం వల్ల మూతబడి ఉండొచ్చు, ఆయా స్కూళ్ళల్లో స్ట్రెంత్ క్రమేపీ తగ్గి తగ్గి మూతబడి ఉండొచ్చు. వాటన్నిటిని కూడా ముఖ్యమంత్రి గారు తెరిపించిండ్రు. తెరిపించడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఇంకా రెండు వందల ఏడు స్కూళ్ళు అవసరమని ఆవశ్యకతను గుర్తించి ఆ కొత్త స్కూళ్ళను కూడా మంజూరు చేయించినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. గతంలో పంతొమ్మిది మంది పిల్లలకు ఒక టీచరు, ఇరవై నుంచి నలభై వరకు ఒక ఇద్దరు టీచర్లు, నలభై నుంచి అరవై వరకు ఒక ఇద్దరు టీచర్లు. ఇవాళ ఈ ఈ రోజు నడుస్తున్న సిస్టమ్ ఏంటి తెలుసా అంటే సార్, పది మంది పిల్లలకు ఒక టీచర్ని ఇచ్చినాం ప్రైమరీ లెవెల్లో, పదకొండు నుంచి నలభై మంది వరకు ఇద్దరిని ఇచ్చినాం, నలభై ఒకటి నుంచి అరవై మందికి ముగ్గురిని ఇచ్చినాం, అరవై తర్వాత ప్రతి పది మందికి ఒక టీచర్ని ఇచ్చుకుంటూ పోయినట్టు ఉంటాం. ఎందుకు ఇచ్చినాం ఇట్లా అంటే పుపిల్ టీచర్ రేషియోను కూడా మేము తక్కువ చేసినాం. పిల్లలే లేరని టీచర్ని ఇవ్వకపోతే ఆ పిల్లలు ఎప్పటికి రారో, ఆ స్కూల్ మూతపడిపోతుంది. పిల్లలు నలుగురున్నా మీరు చూడండి, ఇలా రాష్ట్రంలో ఇద్దరు ముగ్గురు నలుగురున్న పదిలోపు సంఖ్య ఉన్న స్కూల్స్ దాదాపు ఒక వెయ్యి పన్నెండు వందలు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా స్ట్రిక్ట్గా ఒక టీచర్ని నియమించినటువంటి ప్రభుత్వం ఇది. అదేవిధంగా హై స్కూళ్ళల్లో స్పెసిఫిక్ సబ్జెక్టు బోధించే స్కూల్ అసిస్టెంట్స్, వాళ్ళని అడ్మినిస్ట్రేషన్ చేసే, గతంలో ఎన్ని జిహెచ్ఎం వేలాది మంది జిహెచ్ఎం పోస్టులు ఖాళీగా ఉండే, ఒక హై స్కూల్ నడపాలంటే గజిటెడ్ హెడ్ మాస్టర్ ఉండాలి. గజిటెడ్ హెడ్ మాస్టర్ పోస్టులు ఇలా ఎక్కడ కూడా పది జిల్లాల్లో, ఉమ్మడి పది జిల్లాల్లో సింగిల్ వేకెన్సీ లేదు. ఏమనుంటే మనం మార్చికెళ్ళి రిటైర్ అయిన వాళ్ళు జూన్లో జూలైలో ఉంటే ఉంటాయి. అంటే ఒకవైపు పుస్తకాలు ఇస్తున్నాం, ఒకవైపు టీచర్లు ఇస్తున్నాం, ఒకవైపు అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థను ఇస్తున్నాం. ఇవన్నీ ఇచ్చి నాణ్యమైన విద్యను వీరన్నట్టు ఈ అకాడమిక్ ఇయర్ మొదలుపెట్టినాం కాబట్టి next two thousand twenty five April మేలో వచ్చే రిజల్ట్స్ మా యొక్క పనితీరును ఇచ్చేస్తాయి. వీటన్నిటితో పాటు నేను ఇందాక చెప్పిన స్కూల్ మెయింటైన్ చేయాలంటే స్కావెంజర్స్ కావాలి, స్వీపర్లు కావాలి. ఇవాళ ముప్పై వేల స్కావెంజర్ పోస్టులు మంజూరు చేయాలని మా బుర్రా వెంకటేశం గారి నేతృత్వంలో సీఎం గారికి ప్రపోజల్స్ పోయినాయి. ఉన్నవే స్కూల్స్ ఇరవై ఐదు వేల స్కూల్స్ ఆల్మోస్ట్, కొన్ని I'm right are wrong ఒక వంద అటు ఇటు ఉండొచ్చు.
ఆల్రెడీ ఉన్నోళ్ళు ఉన్నారు కొన్ని స్కూళ్ళల్లో స్వీపర్స్, అయినా కూడా ముప్పై వేల పదోన్నతులు మన స్వీ స్కావెంజర్ల గురించి ప్రపోజల్ పంపితే మా ముఖ్యమంత్రి గారు ఒక పద్దెనిమిది వేల స్కావెంజర్స్ను మహిళా సంఘాలకు ఇలా బాధ్యతనిచ్చి రేపు పంద్రా ఆగస్టు లోపల ఆల్మోస్ట్ ఈ నెలాఖరు లోపలనే స్కావెంజర్స్ ఇస్తున్నటువంటిది.
ఓకే
అదేవిధంగా ఉచిత విద్యుత్తుని ఇస్తున్నాడు ముఖ్యమంత్రి గారు.
ఓకే సదానందం గారు, అంటే చాలా వరకు అంటే గత కొంతకాలంగా చూస్తే మన పాఠశాలల్లో విద్యార్థుల్లో అభ్యసన సామర్థ్యాలు సరిగా ఉండడం లేదని ఒక వాదన ఉంది. అనేక అధ్యయనాలు చూస్తే కూడా పాఠ హై స్కూల్ స్థాయి విద్యార్థుల్లో కూడా గుణింతాలు చదవలేకపోవడం, కనీస కూడికలు తీసివేతలు కూడా రాని సందర్భాలు అంటే పరిశీలనలో తేలింది. అయితే లోపం ఎక్కడ అసలు?
ప్రాథమిక పాఠశాల చూస్తే ఒకే తరగతి ఒక టీచర్ ఉన్నాడు, యాభై మంది పిల్లలు, ముప్పై మంది పిల్లలు, ఇరవై మంది పిల్లలు ఎట్లా ఉన్నారు, సంఖ్య ఎట్లా ఉంది. ఆ పది మంది పిల్లలు ఉన్నా ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు అంటే అన్ని సబ్జెక్టులు బోధించాలి. బోధించడంలో కొంత వాస్తవంగా కొంత అనుకున్న సామర్థ్యం అందించలేకపోవడం జరిగింది. ఇప్పుడు ఈ రేషియో ప్ర ప్రస్తుతం ఉన్న ప్రకారంగా టీచర్లని నియామకం చేసుకున్న సందర్భం ఇప్పుడు ఉంది. ఖచ్చితంగా ఒక ప్రైమరీ స్కూల్ అంటే ఒక ఐదు మంది టీచర్స్ ఉండవలసిందే. ఆర్టీఈ నామ్స్ ఎట్లున్నప్పుడు కూడా ఈ రాష్ట్ర ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఎట్లన్నా చేసుకోవచ్చు. ముఖ్యమంత్రి గారికి విద్యారంగం పట్ల చాలా చిత్తశుద్ధి చిత్తశుద్ధి ఉంది. ఏదైనా సరే ఎన్నైనా సరే ఖర్చు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ప్రాథమిక పాఠశాల తరగతికి ఒక ఉపాధ్యాయుడు నియామకం చేయాలి. ఆ నియామకం చేసినప్పుడు తప్పకుండా ఆ ప్రమాణాలు ఎట్లా రావో చూస్తాం. ఇక్కడ ప్రైమరీ సెక్షన్లో అనుకున్నంత ఫీడింగ్ లేకపోవడం, సరైన బోధన జరగకపోవడం అనేది అక్కడ జరుగుతుంది వాస్తవం. అనుకున్నంత మేము అందుకుంచలేకపోయిన మాట వాస్తవం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చూసినట్లయితే రిటైర్ కావడం వల్ల అక్కడక్కడ లెక్కలు బోధించవతను లేడు, ఇంగ్లీష్ లేకపోవడము, అది కూడా ఆ వెంటనే ఖాళీలు నింపుకోలేకపోవడం, అట్లా కూడా కొంత. కానీ ఈ రోజు ఉన్న పరిస్థితిలో ఎస్సీఈఆర్టీ ఉంది, మీరంతా చూస్తున్నారు. ఈ ఎస్సీఈఆర్టీ అనేది వాస్తవంగా మాకు ఉపయుక్తంగా శిక్షణలు ఇచ్చేటట్టుగా ఉండాలి. పుస్తకాలు తయారు చేయడంలో కూడా పాఠ్యాంశం ట్రైనింగ్ అంతా కూడా మార్పు జరుగుతుంది. కాబట్టి అక్కడ నుంచి కూడా మాకు ట్రైనింగ్ అనేది కూడా బాగా వచ్చే అవకాశం ఉంది. ఒక ఈ ఇంకోటి ఈ సర్వే ఆ సర్వే అనేది కూడా అది కరెక్ట్ సర్వే కాదు వాస్తవంగా.
ఓకే.
ఏదో ఒక అంచనా వాళ్ళకి అనుకూలమైన నాలుగు పాఠశాలకు పోవడము, సర్వే చేయడము, ఇది లేదు ఇది బాగాలేదని చెప్పడం, గుణింతలు రాలే అని చెప్పడం. లక్ష ఇరవై వేల క్యాడర్లో లక్ష మూడు వేల మంది వర్కింగ్ క్యాడర్ ఉన్నారు, పదిహేడు వేలు ఖాళీగా ఉన్నాయి వాస్తవంగా. ఇవి కాకుండా అరస చెప్పినట్టు రెండు వేల పదిహేనులో డిఓ పూల్లో పెట్టుకున్న పోస్టులు ఉన్నాయి, చాలా పోస్టులు అవసరం లేదు, సర్దుబాటులో చేయలేకపోయినాం, రేషనలైజేషన్ అన్నాం, ఆ పోస్టులు స్కూల్లో పోస్ట్ ఎక్కువ మిగిలింది, అలా డిఓ పూల్లో పెట్టారు. ఒకవేళ ఆ పోస్టులన్నీ మనం ఇవ్వగలిగితే ఈరోజు వెయ్యిన్న పాఠశాలలు ఉన్నాయి హైదరాబాద్లో, చుట్టుపక్కల ఉన్నాయి.
నువ్వు అర్బనైజేషన్లో బాగా సంఖ్య వస్తుంది, ఆ తగ్గట్టుగా మనం టీచర్లు ఇవ్వాలి ఇప్పటికీ కూడా.
ఓకే
వీళ్ళని సర్దుబాటు చేసుకోగలిగితే తప్పకుండా మనం ఇంకో డిమాండ్స్ మూడు వందల పదిహేడు ప్రస్తావన వస్తుంది.
ఓకే అంటే
మీరు మూడు వందల పదిహేడులో కూడా నష్టపోయిన వాళ్ళని కూడా ఈ రకంగా పోస్టులను ఇచ్చి మనం సర్దుబాటు చేసుకుంటే కొంత లాభం జరుగుతుంది.
ఓకే అంటే
అదే ఈరోజు మూడు వందల పదిహేడులో కూడా మ్యూచువల్ పెట్టుకున్న ఉపాధ్యాయులను రెండు సంవత్సరాలు అయిపోయింది వాళ్ళు పెట్టుకొని, వాళ్ళకు కూడా అవకాశం కల్పించంటే ఉన్న ఖాళీలేక వస్తారు.
ఓకే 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 హర్షవర్ధన్ రెడ్డి గారు, అంటే సరే ఈ అధ్యయనాలు పరిశీలనలు అనేటి ప్రైవేట్ సంస్థలు స్వచ్ఛంద సంస్థలు చేసింది వాటిలో శాస్త్రీయత లేకపోవచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి దేశవ్యాప్తంగా పాఠశాలలకు ఇచ్చే ఘన నివేదికల్లో కూడా చాలా సూచికల్లో రాష్ట్రం వెనుకబడి ఉంటుంది. ముఖ్యమంత్రి మాత్రం కేవలం విద్యలోనే కాకుండా అన్ని విషయాల్లో తెలంగాణ దేశానికి ఆదర్శంగా ఉండాలంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా అంటే మనం అలాంటి నివేదికలు సూచికల్లో కూడా తెలంగాణ విద్య ముందంజలో ఉండాలంటే ఏం చేయాలి?
ముఖ్యమంత్రి గారు మనం అడగకుండానే మన మానవ వంచను గమనించి మన సమస్యలను తీరుస్తున్నాడు కాబట్టి ఆయన ఆకాంక్షను, ఆయన ఆకాంక్ష అంటే ఆయన వ్యక్తిగతమైన ఆకాంక్ష కాదు, రాష్ట్ర ప్రజల ఆకాంక్ష, ప్రభుత్వ ఆకాంక్ష నెరవేర్చాలనే దృఢ సంకల్పం నైంటీ నైన్ పర్సెంట్ ఉద్యోగ ఉపాధ్యాయుల్లో వస్తుంది.
ప్రభుత్వ
దాని రిజల్ట్ మనం చూస్తాం. ఇవాళ ఎస్జిటి టీచర్లు వాస్తవమే, ఎస్జిటి టీచర్లకు గతంలో ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్లో కూడా బీఈడి ఉన్న అవకాశం వచ్చేది. ఇప్పుడు కోర్టు ఉత్తర్వులు అనుకోండి, రకరకాల జీవోల వల్ల టీటీసీ వాళ్ళకే అవకాశం వచ్చింది. Then తర్వాత లాంగ్వేజ్ పండిట్స్ ఉంటే కూడా వాళ్ళకి అవకాశం రాలేదు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వల్ల. ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు కొట్లాడుకుంటూ పోతే సరిపోదని చెప్పేసి ఉన్న జీవోలను అమలు పరుచుకుంటూ ఇవాళ మేమేమంటున్నామంటే, నేనైతే ప్రభుత్వానికి దగ్గరగా ఉన్న వ్యక్తిగా ప్రైమరీ స్కూళ్ళల్లో పిఎస్హెచ్ఎం పోస్టులు ఒక పదివేలు గత ప్రభుత్వంలో మాట ఇచ్చిండ్రు, దాన్ని మనం ఫుల్ఫిల్ చేద్దాం. ఈరోజు ఆల్మోస్ట్ ఒక ఇరవై ఇరవై ఐదు వేల మంది మాత్రమే ఇవాళ ఎస్జిటీలు మిగిలిండ్రు ప్రమోషన్ రాక. మొన్న స్కూల్ అసిస్టెంట్ ఓ పదివేల పిఎఫ్హెచ్ఎం పోస్టులు ఇస్తే ఆల్మోస్ట్ ఎస్జిట్లకు కూడా అందరికీ అవకాశం వస్తుందని ఒక ఉద్దేశంతో పోతున్నాం. నెక్స్ట్ ఒకటి ఇలా రిలీవింగ్ ప్రాబ్లం. రిలీవింగ్ ఏమవుతుందంటే మనమే అనుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను వస్తుంటే ఒక టీచర్ ఫోన్ చేసింది మహబూబాబాద్ జిల్లాలో, సార్ ముగ్గురు పిల్లలు ఉన్నారు, నేను ఒక ప్లేస్ తీసుకున్నా కానీ నన్ను రిలీవ్ చేయట్లేదు సార్ అని. అమ్మ మరి నువ్వు నువ్వు ఇప్పుడు పనిచేస్తున్న ప్లేస్కి ఎవరైనా వచ్చిండ్రా అంటే రాలేదు సార్ అని. ఆ స్కూల్ ఉన్న ముగ్గురు పిల్లలకు చదువు చెప్పే టీచర్ లేకుంటాడు. దానివల్ల ముఖ్యమంత్రి గారు ఏం చేసిండ్రంటే గతంలో టూ థౌజండ్ నైన్లో కూడా సద్దన్న చెప్పినటువంటి ప్రపోజల్ ఒకటి వచ్చింది. టూ థౌజండ్ నైన్ జనవరి ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు అనేక ప్రమోషన్స్ ఇచ్చినాం. ఇచ్చి ఏం చేసినామంటే కొత్త ప్లేస్కి పోయి మళ్ళీ రిటర్న్ వచ్చి August two thousand nine August వరకు పని చేయించుకున్నాం. ఇప్పుడు కూడా అటువంటి ఒక వెసులుబాటు కల్పించమని మేము విద్యాశాఖ అధికారులను కోరుతా ఉన్నాం.
ఓకే
ఇంకొకటి, జూలై పద్దెనిమిదికి డిఎస్సి ఉంది, ఆగస్టు పద్దెనిమిది లోపల ఫిలప్ చేస్తామన్నారు. ఇలా అనేక విద్యార్థి సంఘాలు లేదా యువకులు డిఎస్సిని పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నా కూడా ముఖ్యమంత్రి గారు చేయనన్నాడు. ఎందుకంటే డిఎస్సి పోస్ట్ పోన్ చేయడం వల్ల ఇలా ఖాళీగా ఉన్న పదకొండు వేల అరవై రెండు పోస్టులు టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సి వాళ్ళకి ఇస్తున్న పదిహేను వందల పోస్టులు అంటే ఆల్మోస్ట్ పదమూడు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే పిల్లలకి ఇబ్బంది అవుతుంది కాబట్టి డిఎస్సి పోస్ట్ పోన్ అని అన్నాడు.
Okay.
ఆ డిఎస్సి వాళ్ళు ఒక రెండు నెలలకు వస్తారు.
ఓకే.
Then ముఖ్యమంత్రి గారు ఇంకొక సూచన చేసిండ్రు, అవసరమైన చోట వర్క్ అడ్జస్ట్మెంట్ చేయండి, పిల్లలు తక్కువ టీచర్ల దగ్గర కలెక్టర్లే వర్క్ అడ్జస్ట్మెంట్ చేయండి, అప్పటికీ తక్కువ పడితే టెంపరీగా విద్యా వాలంటీర్లను తీసుకోమని ఈ ప్రభుత్వమే ఆదేశించింది. అది వారం రోజు పది రోజుల్లోనే ఇంప్లిమెంట్ కాబోతా ఉంది.
Okay.
కాబట్టి ఇక్కడ ఎగ్జిట్లో కొంత అన్యాయం జరిగిన మాట వాస్తవమే, కానీ అన్యాయానికి ఈ ప్రభుత్వం కారణం కాదు. ఈ ప్రభుత్వం మనకు ఏ విధంగా న్యాయం చేస్తుందనే దాని మీద మేము కసరత్తు చేస్తూ ఉన్నాం, ప్రాతినిధ్యం చేస్తూ ఉన్నాం.
ఓకే ఓకే సదానంద గారు, అంటే విద్యా బోధనకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా అనేక మార్పులు వస్తున్నాయి. టెక్నాలజీ ఆధారమైనటువంటి బోధన అభ్యసన విధానాలు వచ్చాయి. దానికి తగిన విధంగా మన పాఠశాలలు కూడా తీర్చిదిద్దాలంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి కార్యాచరణ అవసరం, దానికి టీచర్ల నుంచి ఎలాంటి తోడ్పాటు మద్దతు అవసరం?
పాఠశాల ప్రారంభం నుంచి తప్పకుండా జూలై జూన్లో ప్రారంభమైతే జూలై ముప్పై ఒకటి వరకు వెనుకబడ్డ విద్యార్థులను గుర్తించి వాళ్ళకు బోధన చేస్తాం. వాళ్ళని అప్పుడు ఆ తర్వాత ఆ తరగతిలో ఏబీసీ గ్రేడ్ చేసుకుని తప్పకుండా తీసుకెళ్తాం ముందుకు. దాంట్లో ఈరోజు అప్పుడు సంఖ్య ఎక్కువ ఉన్నప్పుడు టీచర్ ఒక్కడే ఉన్నప్పుడు అవన్నీ జరగలే, ఇప్పుడు తప్పకుండా జరుగుతుంది.
Okay.
టీచర్లు వచ్చేస్తున్నారు. ఇప్పుడు హెడ్ మాస్టర్ కూడా మనకు మల్టీ జోన్ వన్లో చూసినట్లయితే అక్కడ కొంత వంద వంద హెడ్ మాస్టర్ ఖాళీ ఉన్నాయి ఇప్పుడు. అంటే అది సెప్టెంబర్లో చేసుకున్నాం. ఇప్పుడు మధ్యలో కోర్టు తీర్పు మళ్ళీ మాకు జాప్యమైంది. అవి కూడా ఈ ప్రభుత్వం ఇప్పుడు నింపినట్టయితే హెడ్ మాస్టర్స్ ఉన్నట్లయితే ఎక్కడైనా ఏ పాఠశాలైనా గెస్టెడ్ హెడ్ మాస్టర్ ఉన్నట్లయితే ఒక కుటుంబ యజమాని, ముఖ్యమంత్రి ఉంటే వ్యవస్థ ఎట్లా నడుస్తుందో హెడ్ మాస్టర్ ఉంటే స్కూల్స్ అలా నడుస్తాయి.
Okay.
కాబట్టి అవి కూడా నింపాలని కోరుతున్నాం. ఇంకా ఇవే కాకుండా ఇప్పుడు లెఫ్ట్ ఓవర్ వేకెన్సీస్ ఉన్నాయి స్కూల్ అసిస్టెంట్ క్యాడర్లో. నాకు అర్హత ఉన్నా, నేను తెలుగు ఇంగ్లీషు రెండిట్లో అర్హత ఉన్నా, నాకు రెండు ప్రమోషన్స్ వచ్చినాయి, ఇప్పుడు ఒకటి మిగిలిపోతుంది.
ఓకే.
ఒకవేళ అవి కూడా లెఫ్ట్ ఓవర్ వేకెన్సీ ప్రభుత్వం వెంటనే ఇవ్వగలిగితే ఒక వెయ్యి వరకు ఉన్నాయి. ఆ వెయ్యి వరకు కూడా ఇచ్చినట్లయితే యాక్చువల్గా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఇదే సిస్టంలో ఖాళీలను ఏదైనా సరే నెలవారీ మా Promotions ఇచ్చుకోగలిగితే, మా ప్రమోషన్ అనేది మా కొరకు కాదు, ఒక ఒకటి ఉంది అపవాదు కూడా ఉంది, ఇలా ప్రమోషన్ల కొరకు పోరాడుతాం, డిఏలకు పోరాడతారు, పిఆర్సీ కొరకు, ఇది వద్దు.
Right. Okay sir.
మా పిల్లలు ఉండాలి, పిల్లలు నాణ్యమైన బోధన మేము చెప్పాలా, వాళ్ళు ఉంటే మేము ఉంటాం, స్కూల్ ఉంటే టీచర్ ఉంటాడు.
Okay right. Okay Harshavardhan గారు, చివరిగా చెప్పండి, అంటే బోధనా సిబ్బందిని పెంచినప్పటికీ అసలు ముందు పిల్లలు చదువుకోవాలంటే అక్కడ ఒక రకమైన మంచి వాతావరణం అవసరం. దానికి మీరు ఇంతకుముందు చెప్పినట్టు బోధనేతర సిబ్బంది అవసరం, అదేవిధంగా మౌలిక సదుపాయాలు మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. మన పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు చాలా వరకు అంతంత మాత్రమే ఉందనేది అందరూ అంగీకరించాల్సిన వాస్తవం. దాన్ని మెరుగుపరచడం ఎలా?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెయ్యి కోట్లు మంజూరు చేస్తూ అందులో ఆరు వందల మూడు కోట్లను విడుదల చేసింది ఇప్పటికే. అంటే వచ్చిన ఆరు నెలల్లో వెయ్యి కోట్లు మంజూరు చేయడమే కాకుండా ఆరు వందల మూడు కోట్లు విడుదల చేసి మొన్నటి క్యాబినెట్లో మే ఐదో తారీఖున జరిగినటువంటి క్యాబినెట్లో విడుదల కూడా చేసింది స్కూల్స్ కోసం. ఆ పనులు జరుగుతూ ఉన్నాయి. అంటే మౌలిక సదుపాయాలతో పాటు టీచర్లతో పాటు పుస్తకాలు ఇవ్వడంతో పాటు ఇవన్నీ చేస్తుంది. ఎప్పుడే కానీ ఒక పిల్లవాడికి కానీ పిల్లవాడి పేరెంట్స్ కానీ గవర్నమెంట్ స్కూల్లో చేర్పిస్తే అన్ని వసతులు ఉన్నాయని ఒక నమ్మకం కలిగే విధంగా ఇలా గవర్నమెంట్ చర్య తీసుకుంది. జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ పన్నెండు వరకు ఆ గ్రామాల్లో అదేదో ప్రోగ్రాం పెడుతుంది కదన్నా, బళ్ళలో చేర్పించి బడి బాట కార్యక్రమం ఏదో రకరకాల పేర్లు పెట్టేది.
బడి బడి
పేర్లు పెట్టి మా టీచర్లు బ్యానర్లు కట్టుకొని పది మంది ఇరవై మంది పోయి మేము ఉన్నాం చెప్తాం రాండి చెప్తాం రాండి అంటే వచ్చేది. వచ్చిన తర్వాత టీచర్లు లేకుంటుండ్రి, పిల్లలకు పుస్తకాలు ఇవ్వకుంటుండ్రి. వచ్చిన పేరెంట్ ఏమవుతుండే, జాయిన్ చేసిన పేరెంటు అరే పుస్తకాలు ఇస్తలేరు, టీచర్ లేరు, అనవసరంగా మా పిల్లల్ని జాయిన్ చేసినాం కదని మళ్ళీ వాపస్ డ్రాప్ అవుట్స్ ఎక్కువ అవుతుండ్రి.
okay
అంటే మిడిల్ ఆఫ్ the year కాదు, స్టార్టింగ్ ఇయర్లోనే అకాడమిక్ ఇయర్లోనే డ్రాప్ అవుట్స్ ఎక్కువ అవుతుండ్రు. ఇవాళ అధిగమనించే ముఖ్యమంత్రి గారు స్టార్టింగ్ ఇయర్లో జ చేరిన పిల్లవాడు అట్లే ఉండాలి, చేరని పిల్లవాడు కూడా కాన్ఫిడెన్స్గా గవర్నమెంట్ స్కూల్లో చేరాలనే విధంగా ఇన్ని
అమ్మా
okay
సదుపాయాలు కల్పించిండు. మీరు అన్నట్టు ఇలా మా ఉపాధ్యాయులదే బాధ్యత. మా వాళ్ళు నిత్య విద్యార్థులే, ఎవరు కూడా అంత పీజీలు పోస్ట్ గ్రాడ్యుయేట్లు అన్నీ చేసిన వాళ్ళే. ఈఎస్సీఆర్ట్ల పేరు మీద ట్రైనింగ్లు ఇచ్చి నాలుగు రోజులు పిలిచి టీఏలు డిఏలు ఇచ్చి వాడేదో మిగిలించుకోనికే కానీ పర్ఫెక్ట్గా మా ఉపాధ్యాయులు ఈ విద్యా సంవత్సరం బోధన చేయబోతా ఉన్నారు.
okay
అన్న ఒకటి, నీకు కడుపు నిండా తిండి పెట్టిన తర్వాత నీకు కొంచెమైనా నియత ఉంటుంది కదా నగేశన్న, నీకు ఏం పెట్టకుండా నిన్ను నిర్వీ నిర్వీర్యం చేస్తుంటే వాళ్ళు కూడా అదే టెన్షన్లో ఉంటారు.
okay
ఇవాళ అన్రెస్ట్ అనే పదం మా టీచర్లు లేదు. ఫుల్ హ్యాపీగా బళ్ళలో పోతున్నారు. ముఖ్యమంత్రి గారు గత పదేళ్లలో ఒక్క ముఖ్యమంత్రి అంటే ఆ ముఖ్యమంత్రి ఒక్కరోజు కూడా ఫిఫ్త్ సెప్టెంబర్ రోజు ఉపాధ్యాయులుగా ఉత్తమ ఉపాధ్యాయులు ఎంపికైన వాళ్ళకి దండేనిక రాలే కేసీఆర్ గారు గౌరవనీయులు.
okay sir
మా రేవంత్ రెడ్డి గారు చూడండి, రేపు ఐదో తారీఖు నాడు రవీంద్ర భారతిలో
ఒకసారి.
okay sir conclude.
గురు అంటే గౌరవం ఇచ్చేది కూడా ఇంపార్టెంటే కదన్న, సెల్ఫ్ రెస్పెక్ట్ అంటారు కదన్న, అది కూడా ఇస్తున్నాడు ముఖ్యమంత్రి గారు.
Okay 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 thank you Harshavardhan గారు, సదానందం గారు. టీచర్ల బదిలీలు పదోన్నతులు కొలిక్కి రావడంతో ఉపాధ్యాయులందరిలోనూ సంతోషం కనిపిస్తుంది. ఆ ప్రభావం ఖచ్చితంగా పిల్లల చదువులపైన సానుకూలంగా కనిపిస్తుందని నేటి నిపుణులు చెప్తున్నారు. వచ్చే విద్యా సంవత్సరం ఫలితాల్లో దీని ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నారు. దీనికి తోడు మౌలిక వసతులు కూడా పెంచేందుకు ప్రభుత్వం కసరత్తు కూడా చేస్తున్నట్టు చెప్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.